మహాలక్ష్మి కోపంగా పక్కకు వెళ్తుంది. జనార్దన్ సుమతి మీద చెయ్యి వేసి, నా పైన అలిగావా, నీకు మహాలక్ష్మి బొటిక్ నుంచి చీర కొనుక్కొచ్చాను అని చెప్పటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే సీత స్క్రీన్ మీద మీరిద్దరూ నిజమైన ఆదర్శ దంపతుల్లా కనిపించారు అని చెప్పిన మాటలను మహాలక్ష్మి గుర్తు తెచ్చుకొని కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీత మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏంటత్తా సీరియస్గా ఆలోచిస్తున్నావు? జనార్దన్ మామయ్య సుమతి అత్తమ్మ భార్యాభర్తలుగా నటించడం చూసి షాక్ అయ్యారా? అది చూసి మీ గుండె గొంతులోకి వచ్చిందా అని సీత అడుగుతూ ఉంటుంది. మరి నేను అంత వీక్ హార్టెడ్ కాదే, నా స్ట్రెంగ్త్ నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, కవరింగులు వద్దత్తా, కత్తివేటుకు రక్తపు చుక్క కూడా రాలనట్టు నీ మొహం పాలిపోయి నేను ఆ సమయంలో గమనించాను. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా నటిస్తేనే చూసి తట్టుకోలేకపోయావు, ఈ ప్రపంచమంతా తలకిందులైనట్టు ప్రవర్తించావు. అలాంటప్పుడు మరి అన్యాయంగా మా అత్తమ్మ స్థానాన్ని లాగేసుకొని ఇన్ని సంవత్సరాలుగా మీ స్థానంలా చలామణి అవుతున్నారు. దానికి మా అత్తమ్మకి ఎంత కోపం రావాలి? తన భర్తని, పిల్లల్ని, ఇంటిని, ఆస్తిని, హోదాని అన్నింటినీ కూడా మీరు లాగేసుకుంటే తను ఎంతలా బాధపడుతుంది అని సీత మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఈ స్థాయి, ఈ హోదా, ఈ హక్కు నాకు దక్కాలనుంది, నాకు దక్కింది. ఎవరు కోప్పడ్డా బాధపడ్డా నాకు అనవసరం అని మహాలక్ష్మి చెప్తుంది. తెలుసత్తా, మీ స్వార్థం మీదే గాని పక్క వాళ్ళు ప్రాణ స్నేహితుల గురించి మీరు పట్టించుకోరని నాకు తెలుసు. చివరికి మీ కన్న పిల్లల్లా పెరిగిన ప్రీతి ఉషాల్ జీవితాలను బలి కోరటానికి కూడా మీరు వెనకాడారని నాకు అర్థమైంది. అందుకే మీ కసాయితనానికి నేను చిన్న జలకిచ్చాను. నాకు యాడ్ ఫిల్మ్లో ఆర్టిస్టులు దొరక్క, లేకపోతే నేను మామ ఈ యాడ్ ఫిల్మ్లో యాక్ట్ చేయలేక మామయ్యను సుమతి అత్తమ్మను యాక్ట్ చేపించా అనుకుంటున్నారా? కాదు, మా అత్తమ్మ పడిన బాధ వేదన మీకు కూడా తెలియాలనే ఇలా యాడ్ ఫిల్మ్ చేపించాను అని సీత చెప్తుంది. ఈ యాడ్ ఫిల్ము రేపు టీవీల్లో, సినిమా హాల్లో అన్నిట్లో కూడా వస్తుంది. సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తాను. ఆ రకంగా మామయ్య అత్తయ్య భార్యాభర్తలని చెప్పి అందరికీ తెలిసిపోతుంది. అంతేకాదు, ఆ యాడ్ ఫిల్మ్ని నా చీరల బిజినెస్కి వాడుకుంటాను. దాంతో నా చీరల బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది. ఆఖరి ట్విస్ట్ ఇవ్వనా, నేను వాళ్ళిద్దరితో యాక్ట్ చేపించింది నా చీరల బిజినెస్ కోసం కాదు. ఆ యాడ్ ఫిల్మ్ను చూస్తున్న ప్రతిసారి మామయ్యకు సుమతి అత్తమ్మపై మనసు వస్తుంది. వాళ్ళిద్దరినీ దగ్గర చేయడం కోసమే ఈ షార్ట్ ఫిల్మ్ తీశాను. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, వాళ్ళిద్దరి జోడీ చాలా బాగుంది. జనార్దన్ మామయ్య పక్కన మీకంటే కూడా సుమతి అత్తమ్మే బాగుంది అని సీత మహాలక్ష్మితో చెప్తుంది. సీత అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది. ఈ మాట ఇప్పుడు నేను అంటున్నాను, రేపు అందరూ కూడా అంటారు అని చెప్పి సీత చెప్తుంది.
హమ్మయ్య, నా యాడ్ షూటు సక్సెస్ అవుతుంది అని చెప్పి సీత చెప్తుంది. అబ్బా, డైరెక్షన్ చేసి నడుములన్నీ కూడా నొప్పులు లేస్తున్నాయి, రెస్ట్ తీసుకుంటానత్తా, బాయ్ అత్తా అని చెప్పి సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి కోపంగా తన రూమ్లోకి వెళ్తుంది. తన చైర్లో కూర్చొని సీత అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి మహా, ఎప్పుడు కూడా ఈ చైర్లో కూర్చొని బిల్డప్ ఇవ్వటమే కానీ ఏం చేయలేవని అర్థమైపోయింది అని అర్చన అంటుంది. అర్చన అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది. ఎందుకు అరుస్తున్నావు మహా? సీత నీ బుర్ర మొత్తం చదివేసింది. ఆ పందెంలో గెలిచి నీ ఇమేజ్ని డ్యామేజ్ చేసేసింది. ఈరోజు ఇంటిని స్టూడియోగా మార్చి బావను సుమతక్కను భార్యాభర్తలుగా చూపించి యాడ్ ఫిల్మ్ షూట్ చేసింది. నువ్వు గన్ తీసుకొని సీతను షూట్ చేస్తావనుకుంటే వీల్ చైర్లో కూర్చొని నంబర్లు లెక్కేస్తున్నావు. నువ్వు వేస్ట్ మహా, దేనికి పనికిరావు. అదే నీ స్థానంలో నేనుండుంటే కనుక నీళ్లు లేని బావిలో దూకి చచ్చేదాన్ని. నువ్వు ఇంకా ఎందుకు బ్రతుకున్నావో నాకు అర్థం కావట్లేదు అని అర్చన అంటుంది. నోరు మూస్తావా అర్చన, ఎక్కువ మాట్లాడావనుకో నిన్ను చంపేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. నా మీద అర్చి నా నోరు మూపించడం కాదు మహా, అక్కడ సీత నోరు మూపించు అని చెప్పి అర్చన చెప్తుంది. అదే ఆలోచిస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు ఇక్కడ ఆలోచిస్తూనే ఉండు, ఈలోపు బావగారు ఆ సుమతక్కకు దగ్గర అయిపోతారు అని అర్చన అంటుంది. నాకు కూడా అదే టెన్షన్గా ఉంది. ఆ సీత నేను లేని టైంలో స్కెచ్లు వేస్తుంది, ప్లాన్లు చేస్తుంది. ఏం చెయ్యను చెప్పు అని మహాలక్ష్మి అంటుంది. ఎప్పుడు నీ ఆలోచనలు నీ ఐడియాలతోనే ప్లాన్లు వేయటం కాదు, అప్పుడప్పుడు నా సలహాలు కూడా తీసుకో అని చెప్పి అర్చన అంటుంది. ఏం చేయాలో చెప్పు అని మహాలక్ష్మి అంటుంది. పక్కకు తప్పుకో మహా అని చెప్పి అర్చన వెళ్ళి మహాలక్ష్మి చైర్లో కూర్చుంటుంది. ఐడియా చెప్తానని నా చైర్లో కూర్చున్నావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా ఏయైనా ప్లాన్లు వేసేటప్పుడు ఈ చైర్లోనే కూర్చుంటావు కదా, అందుకే నేను కూడా నిన్నే ఫాలో అవుతున్నాను మహా అని అర్చన చెప్తుంది. ఆ మేనత్త మేనకోడలి పొగరు దించాలంటే నువ్వు మంగళగౌరి వ్రతం చెయ్యి మహా. ఆ వ్రతంలో బావగారి పక్కన నువ్వే కూర్చుంటావు. మనకు తెలిసిన బంధువులు గెస్టులను అందరినీ పిలిచావనుకో మీ ఇద్దరి జంట బాగుందని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటారు. అప్పుడు ఆ మేనత్త మేనకోడలి పొగరు దిగుతుంది. నీకు జరిగిన అవమానానికి ఇది మంచి ఆలోచన అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. పైకి లే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటి మహా, నా ఐడియా నీకు నచ్చలేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఐడియా బాగుంది, అందరి ముందు డిన్నర్లో అనౌన్స్ చేస్తాను, నీకు కూడా బుర్రుందర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. అప్పుడు సీత అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. సీత, మీ మామయ్య గారికి వంకాయ కూర వడ్డించు, ఆయనకు బాగా ఇష్టం అని సుమతి చెప్తుంది. అందుకే మామయ్య కోసమే చేశానత్తమ్మా వంకాయ కూర అని చెప్పి సీత చెప్తుంది. మీరేంటి యాడ్ ఫిల్మ్లో నుంచి ఇంకా బయటకు రాలేదా? ఇంకా మా బావగారికి మీరే భార్య అని ఫీల్ అవుతున్నారా ఏంటి అని చెప్పి అర్చన గిరి అంటూ ఉంటారు.
ఇంకా మీరు మా వదినలాగే ఫీల్ అవ్వకండి టీచర్ గారు అని చెప్పి గిరి అంటాడు. అవును సీత, పిన్ని రాలేదేంటి అని రామ్ అడుగుతాడు. వస్తున్నాను రామ్ అని చెప్పి మహాలక్ష్మి వస్తుంది. పంతులు గారితో మాట్లాడుతూ లేట్ అయిపోయింది అని మహాలక్ష్మి చెప్తుంది. పంతులు గారితోనా ఏం మాట్లాడుతున్నావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి జన, రేపు మంగళగౌరి వ్రతం చేద్దామనుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మంగళగౌరి వ్రతమా అని చెప్పి సీత అంటుంది. అవును సీత, నీకు తెలీదా ఏంటి? సుమంగలిగా ఉన్నవారు ఈ సుమంగలి వ్రతం చేస్తారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఉరుములేని పిడుగులా సడన్గా ఈ మంగళగౌరి వ్రతం ఏంటి, అది కూడా మహాలక్ష్మి అత్తయ్య అని సీత అంటుంది. ఏ నేను సుమంగల్ని కాదా, నేను వ్రతం చేయకూడదా, విచిత్రంగా మాట్లాడుతున్నావేంటి సీత అని మహాలక్ష్మి అంటుంది. గుడికి వెళ్ళి పూజలు చేయటం ఇష్టం లేని మీరు ఇంట్లో వ్రతం చేయటం చిత్రమే కదత్తయ్య అని సీత అంటుంది. మీకు అసలు అలాంటి నమ్మకాలు ఉన్నాయా అని సీత అడుగుతూ ఉంటే, ఎందుకు లేవు, కొందరిలా నేను భర్త పిల్లల్ని వదిలేసి ఎక్కడ పడితే అక్కడ ఉండట్లేదు కదా, భర్త పిల్లలతో నా ఇంట్లో నేను ఉంటున్నాను, అవసరమైనప్పుడు నా వాళ్ళ కోసం పూజలు చేస్తాను, వ్రతాలు చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడు సడన్గా ఇలాంటి వ్రతం ఎందుకు చేస్తున్నారో అని సీత అంటూ ఉంటే, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని మహాలక్ష్మి అంటుంది. ఈ వ్రతం అసలు ఎందుకు చేస్తారు పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. భార్యాభర్తలు కలకాలం సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ వ్రతం చేస్తారు రామ్ అని అర్చన చెప్తుంది. అయితే పిన్ని ఈ వ్రతం చేయడంలో తప్పులేదు సీత అని చెప్పి రామ్ అంటాడు. నువ్వేమంటావు జనా అని మహాలక్ష్మి అంటుంది. మనిద్దరం కలిసి ఉండటం కోసమే కదా నువ్వు వ్రతం చేస్తా అంటుంది, పూజలో నీ పక్కన కూర్చోవటం నాకు కూడా ఇష్టమే మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. రేపే వ్రతం, వ్రతానికి మన బంధువుల్ని మన గెస్టుల్ని అందరినీ కూడా పిలుస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ మ్యారేజ్ యానివర్సరీ చేద్దామనుకున్నాము, అది కుదరలేదు, ఇప్పుడు గ్రాండ్గా చేద్దాం మహా అని చెప్పి అర్చన చెప్తుంది. వదిన మీ జంటతో పాటు నేను అర్చన కూడా కూర్చుంటాం అని గిరి చెప్తాడు. రామ్ సీత కూడా కూర్చుంటే బాగుంటుంది అని చలపతి చెప్తాడు. మాతో పాటు ఎంతమంది కూర్చున్నా మాకు ఆనందమే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆనందం కాదు మహా, అదృష్టం. భర్త పక్కన భార్య కూర్చొని వ్రతం చేయటం ఎంత అదృష్టం చెప్పు అని చెప్పి అర్చన అంటుంది. అవును, కొంతమందికి భార్యలు ఉన్నా కొంతమంది వాళ్ళను దూరం చేస్తారు, అలాంటి దురదృష్టవంతులు కూడా ఉంటారు అని చలపతి అంటాడు. అన్నయ్య నీకు భార్య లేదని నువ్వేం బాధపడకు, ఇక్కడ కొంతమంది భర్త లేని వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక ఆ మాటలకు సుమతి బాధపడుతూ ఉంటుంది. అయితే అందరూ వ్రతానికి ఒప్పుకున్నట్టే కదా అని మహాలక్ష్మి అంటుంది. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మహా, అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చూసుకో అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఇక సీత ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి సీత దగ్గరకు వెళ్ళి, ఏంటి సీత బాధపడుతున్నావా? నువ్వు యాడ్ ఫిల్మ్ చేశానని చెప్పి తెగ సంతోషపడిపోయావు, కానీ రేపు అందరి ముందు నేను జనార్దన్ పక్కన కూర్చొని వ్రతం చేయబోతున్నాను, కావాలంటే నువ్వు కూడా రామ్ పక్కన కూర్చొని వ్రతం చెయ్యి. కానీ మీ అత్తమ్మ మాత్రం పైన అవి ఇవి అందించడానికే తప్ప దేనికి పనికిరాదు. నువ్వు చేసిన యాడ్ ఫిలిం టెంపరరీ మాత్రమే, నేను చేసేది కలకాలం జనాల మనసుల్లో నిలిచిపోతుంది తెలుసా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎలిమెంటరీ స్కూల్ దాట నీకే ఇన్ని తెలివితేటలుంటే యూనివర్సిటీలో చదివచ్చాను, నాకెన్ని తెలివితేటలుంటాయి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. బోడి తెలివితేటలు ప్రదర్శించకుండా రేపు పూజకు రెడీగా ఉండు అని మహాలక్ష్మి సీతకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, నీ పాటికి నువ్వు వచ్చి నువ్వు చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోతున్నావు, నేనేం చెప్తానో వినత్తా అని సీత అంటుంది. ఏం చెప్తావో చెప్పు అని మహాలక్ష్మి అంటుంది. మా అత్తమ్మది మామయ్యది దేవుడు వేసిన బంధం, వాళ్ళిద్దరూ వేసిన ఏడడుగులు కానీ మా అత్తమ్మ మెడలో పడిన మూడు ముళ్ళు కానీ అన్నీ దేవుడి ఆజ్ఞతోనే జరిగాయి అని చెప్పి సీత చెప్తుంది. కానీ నా తల రాతను నేనే రాసుకున్నాను సీత అని మహాలక్ష్మి అంటుంది. కానీ దేవుడు ఏం చేస్తాడో మీకు తెలియదు కదత్తయ్య అని సీత అంటుంది. ఏం చేస్తాడు ఆ దేవుడు అని మహాలక్ష్మి అంటుంది. మా అత్తమ్మతో దేవుడు మామయ్యకు ముడిపెట్టాడు, కానీ మీకు మీరే మా మామయ్యతో ముడిపెట్టుకున్నారు. రేపు ఆ దేవుడు ఏం చేస్తాడో మీరే చూస్తూ ఉందరు గాని అని చెప్పి సీత అంటుంది. రేపు నీకే తెలుస్తుంది సీత, నా ఇంట్లో అంతా నా ఇష్ట ప్రకారమే జరుగుతుందని చెప్పి అని మహాలక్ష్మి సీతతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమతి ఒంటరిగా కూర్చొని మహాలక్ష్మి అన్న మాటలను గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సీత వెళ్తుంది. సీతను చూసి సుమతి కంట వెంట తడి తుడుచుకుంటుంది. ఏంటత్తమ్మా నీ బాధను నా దగ్గర కూడా దాయాలని చూస్తున్నావా? నేను నిన్ను మామయ్యకు దగ్గర చేయాలనుకుంటుంటే మహాలక్ష్మి అత్తయ్య ఇలాంటి ప్లాన్లన్నీ వేస్తుంది. నిన్న యాడ్ ఫిల్మ్లో నువ్వు మామయ్య చేస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపించిందో తెలుసా అని సీత అంటుంది. అందుకే మహాలక్ష్మి అత్తయ్య రేపు అందరి ముందు పూజ జరిపించి అందరూ తన గురించే మాట్లాడుకునేలా చేయాలని చెప్పి ఇలా ప్లాన్ చేసింది. అలాంటి మహాలక్ష్మి అత్తయ్యకు బుద్ధి చెప్పాలి. మామయ్య పక్కన రేపు మీరే కూర్చొని పూజ చేయాలి. ఆ హక్కు అధికారం మీకు మాత్రం ఉన్నాయత్తమ్మా అని చెప్పి సీత చెప్తుంది. ఆ అధికారం ఎప్పుడో మహాలక్ష్మి నా చేతుల్లో నుంచి లాగేసుకుంది అని చెప్పి సుమతి చెప్తుంది. తెలివిగా మనం మన హక్కుని సొంతం చేసుకోవాలత్తమ్మా అని సీత చెప్తుంది. ఇదంతా కూడా అర్చన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. మహాకి ఈ ఐడియా ఇచ్చిందే నేను అని మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.